ఓం. అందరికీ నమస్తే. ఈరోజు వేద మంత్రము ఓం యతో యతః సమీహసే తతో నో అభయం కురు శం నః కురు ప్రజాభ్యః అభయం నః పశుభ్యః. యజుర్వేదము ముప్పై ఆరవ అధ్యాయము ఇరవై రెండవ మంత్రం. ఏ సంఘటనలో కానీ, ఏ స్థానములో కానీ, ఏ కాలములో కానీ భయపడుటకు కారణము పరమేశ్వర నిన్ను మరుచటయే. ప్రపంచంలో సర్వ సంఘటనలు సర్వచేష్టలు నీ వలననే జరుగుట చేత భయపడు ఆవశ్యకత లేదు. నీవు మంగళకారివి, మంచి చేష్టలే చేయుదువు, అందరికీ కర్మానుసారము మేలే చేయుదువు. ప్రభు, నీవు ఏ స్థానము నుండి ఏ కాలములో ఏ కారణముచే ఏ కర్మ ద్వారా చేష్ట కలిగింతువో వాని నుండి మాకు అభయమునిచ్చి భయరహితులను చేయుము. ప్రతి విషయములోనూ నీ చేష్టలను చైతన్యమును గ్రహించినచో అభయమే కాని భయ కారణమే లేదు. ప్రపంచములో సుఖము, సౌహార్దము, ప్రేమ, నిర్భయతలు గల రాజ్యమే అగును. ఎక్కడను బలహీనుని బలవంతుడు అనగద్రొక్కుట, మూగ పశువులను హింసించుటయు ఉండదు. ప్రజలందరూ సుఖశాంతులను పొందుదురు. పిల్లలు మొదలు పెద్దల వరకు అందరూ క్షేమముగా ఉందురు. రాబోవు సంతతి కళ్యాణమును పొందును. పశుపక్షాదులన్నీయు నిర్భయముగా భూమిపై తిరుగును. ప్రపంచములో స్వార్థపరులు బీదలను ఇతరులను పీడించుట ఉండదు. తమ భోగ విలాసములకు లెక్క లేకుండా చంపబడు పశువులు రక్షణ కలిగి శాంతముగా ఉండును. సమస్త పాపము సమాప్తము అగును. కావున ప్రభు, సర్వజీవులు నిర్భయముగా సుఖశాంతులతో జీవించునట్లు దయతో అభయమును ఇమ్ము. ఇది భావార్థం. ఇక్కడ ప్రధానంగా ఈ మంత్రంలో మనకు తెలియజేసింది ఏంటంటే, పరమేశ్వరుడు మనము మనకు భయాలకు కారణమేమిటి అంటే మనం పరమేశ్వరుని మరచిపోవడమే.
ఆయన మరపు వల్ల మనకు భయం కలుగుతుంది. కావున ఆయనను ఎప్పుడూ గుర్తుపెట్టుకోవాలంటే ఏం చేయాలి? ఆయన చేసేటటువంటి చేష్టలు కర్మలను నిత్యము పరిశీలిస్తూ ఉండాలి. ప్రతి మానవుడు ఈ విధంగా పరిశీలన గిన చేస్తే అప్పుడు అతను మానవులందరూ కూడా చాలా పాపులు కారు అని చెప్తున్నాడు ఇక్కడ పరమాత్ముడు. అంటే మనం ఈ సృష్టిని, పరమేశ్వరుడు రచించిన ఈ సృష్టిని, అలాగే పరమేశ్వరుడు ఈ సృష్టి నడుపుతున్నటువంటి విధానాన్ని, అలాగే జీవుల యొక్క కర్మఫలాలను, వీటన్నిటినీ మనము నిరంతరము పరిశీలిస్తూ ఉండాలి. పరిశీలించినప్పుడు ఎవ్వరికీ కూడా భయం అనేది ఉండదు. లోకములో పాపాలనేవి ఎవ్వరూ చెయ్యరు, హింసలనేవి ఉండవు. అలాగే పశువులను చంపడము భోగవిలాసాల కొరకు ఇటువంటి కార్యక్రమాలు ఉండవు, స్వార్థపరులు ఉండరు అని ఇక్కడ అలా ఎప్పుడు మనము పరమేశ్వరుని యొక్క క్రియా క్రియలను మనము పరిశీలన చేస్తూ ఉంటే జీవితంలో నిరంతరము అప్పుడు మనకు భయం అనేది ఉండదు. నిరంతరము అభయమే కానీ భయం ఉండదు. ఎందుకంటే పరమేశ్వరుడు మంగళకారి, అన్నీ ఆయన చేసేటటువంటి క్రియలన్నీ మంచివే అన్నమాట. ఏది అన్యాయం అనేది ఎక్కడ ఉండదు. కాబట్టి ఆ విధంగా మనం పరమేశ్వరుని నిరంతరము గుర్తుపెట్టుకుంటూ ఈ సృష్టిని అంతా కూడా పరిశీలన చేస్తూ మనం జీవితాన్ని గడిపినప్పుడు మనకు ఎల్లప్పుడూ అభయమే ఉంటుంది కానీ పరమేశ్వరుని నుండి భయం అనేది ఎప్పుడూ కలగదు. నీవు ఎప్పుడు భగవంతుని విస్మరిస్తే అప్పుడు నీకు భయం కలుగుతుంది. కావున భయము మనకు కలగకుండా సమస్త పాపములు నశించాలంటే మనం పరమేశ్వరుని యొక్క క్రియలను నిరంతరం పరిశీలిస్తూ జీవితాన్ని గడపాలి. ఇది అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. దీనివల్ల మనకు మనం అభయులమవుతాం, భయం లేకుండా జీవిస్తాం. ఓం తత్సత్.